భారతదేశపు న్యాయశాస్త్రంలో వంద మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి మాత్రం అస్సలంటే అస్సలు శిక్ష పడకూడదు అనేది మనం చాలా గట్టిగా నమ్ముతాం. అయితే దాన్ని అమలు చేయడానికి మన న్యాయం, చట్టం, ధర్మం ఎప్పుడు కూడా ఆకాంక్షిస్తూ ఉంటుంది. కానీ ఒక వ్యక్తి పంతొమ్మిదేళ్ల వయసులో చెయ్యని తప్పుకి జైల్లో అడుగుపెట్టి నిరంతరం దాదాపుగా నాలుగు దశాబ్దాలంటే నలభై ఏళ్ల పాటు పోరాటం చేసి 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 జుట్టు నెరిసిపోయి నరనరాల్లో జవసత్వాలు చచ్చిపోయి అరవై మూడేళ్లకు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతనికి ఆ అమెరికా దేశంలో దక్కిన ఒక ఘనత చెప్పమంటారా? అతన్ని మళ్ళీ తీసుకెళ్లి జైల్లో వేయటం. ఆశ్చర్యంగా ఉంది కదా. మనందరికీ సుబ్రహ్మణ్యం వేదం గారి గురించి ఇప్పటికే వార్తల్లో విన్నాం, చూసాం, చదివాం. ఆయన ఏమంటున్నారు ఆయన గురించి? ఆయన ఒక లిఫ్ట్ అడిగిన పాపానికి ఆయన నలభై మూడేళ్ల జీవితం తారుమారైపోయింది. అసలు ఈ కథ ఎక్కడ మొదలైంది అనేది కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల అరవై రెండులో సుబ్రహ్మణ్యం వేదం కుటుంబం అమెరికాకు చాలా చట్టబద్ధంగా వలస వచ్చింది. ఆ సమయంలో ఈ సుబ్రహ్మణ్యం గారికి తొమ్మిది నెలలు ఉంటాయి. అయితే ఇక ఆయన పెన్సిల్వేనియా అనే ఒక స్టేట్ కాలేజ్లో స్థిరపడ్డారు. అయితే ఆయన కుటుంబం కూడా అమెరికా పౌరసత్వం వచ్చింది. కరెక్ట్గా ఈ ఏదైతే ఈ జైల్లోకి వెళ్ళటము, అలాగే ఆయనకు జైలు శిక్ష పడటం ఇలాంటివి జరిగే ముందు ఈయనకి కూడా పౌరసత్వం వచ్చింది. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో ఒక వ్యక్తి కారులో వెళ్తున్నాడు. అతని పేరు థామస్ కిన్సర్. అయితే ఆ వ్యక్తిని ఈ సుబ్రహ్మణ్యం వేదం లిఫ్ట్ అడిగాడు. సరే, లిఫ్ట్ ఎక్కించుకున్నాడు. కొంత దూరం వరకు బాగానే నడిచింది. అయితే ఎప్పుడు కూడా ఈ థామస్ కిన్సర్ ఎక్కడైతే కార్ని పార్క్ చేస్తాడో ఆ పార్కింగ్ ప్లేస్లో ఆ కిమ్సర్ అనే వ్యక్తి కార్ పార్క్ చేయలేదు. అసలు ఆయన కార్ ఎక్కడుందో కనిపించలేదు. మనిషి గల్లంతైపోయాడు. అయితే తొమ్మిది నెలల తర్వాత శవమై కనిపించాడు. ఈ తొమ్మిది నెలల పాటు ఎవ్వరికీ ఏ విషయమూ అతని గురించి తెలియదు. కానీ ఆఖరిసారిగా సుబ్రహ్మణ్యం వేదం లిఫ్ట్ అడిగిన ఆ ఒక్క సీన్ మాత్రమే అక్కడ సాక్ష్యంగా దొరికింది. ఓకే, అయితే పోలీసులు ఆరా తీసి అంతా అక్కడ నివేదికలు సమర్పించే క్రమంలో ఈ కిమ్సర్ అనే వ్యక్తి ఈ సుబ్రహ్మణ్యం వేదానికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్న విషయం అర్థమైంది. అయితే అక్కడితో ఈ కేసు ఇంకాస్త పురోగతి చెందాల్సింది పోయి పూర్తిగా కేసుని మూసేసి ఈ సుబ్రహ్మణ్యం వేదం అనే వ్యక్తే మొత్తం అంతా కూడా చేశాడు అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అరెస్ట్ చేసేసారు. అయితే సరైన ఆధారాలు లేవు, సరైన సాక్షులు లేరు, సరైన ఎవిడెన్సులు లేవు. ఆఖరికి అసలు ఆ చనిపోయిన వ్యక్తి ఎలా చనిపోయాడు అనే దానిపైన కూడా పూర్తి స్థాయి స్పష్టత లేదు.
కానీ ఈయన తీసుకెళ్లి లోపలేసేసారు. అయితే నాకు ఒక విషయం అర్థం కాదు. అమెరికాలో చాలా మంది గత అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఎన్ని రకాల హత్యలు చూసామండి. ఒక మామూలు తెలుగు కుటుంబం అలా వెళ్తుంటే రోడ్డు మీద వాషింగ్ మిషన్ సరిగ్గా బాగు చేయలేదని చెప్పి వాషింగ్ మిషన్తో అతని తలని మొండని వేరు చేసిన ఆ వ్యక్తికి మాత్రం ఇప్పటి వరకు శిక్ష పడిందో లేదో తెలియదు. అలాగే మొన్నటికి మొన్న అసలు ఎన్నో రకాల హత్యలు జరుగుతున్నాయి, ఎన్నో రకాల కూనీలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా అస్సలంటే అస్సలు నిమ్మకు నీరు నీరెత్తి కూర్చున్న అమెరికా ప్రభుత్వం భారతీయులన్నా, భారత సంతతి అన్నా, భారత సంతతికి సంబంధించిన ఏదైనా చిన్న నేరం అన్నా కూడా మాత్రం అసలు ఆధారాలు ఉండవు, సాక్ష్యాలు ఉండవు, ఎవిడెన్సులు ఉండవు, చిన్నపాటి వాగ్వివాదం కూడా ఉండదు, వాదనలు ఉండవు. తీసుకెళ్లి ఏళ్లకి ఏళ్ళు, దశాబ్దాలకు దశాబ్దాలు శిక్ష వేసేయటమే. అయితే ట్రంప్ గారు పాపం bring back America again, great India, great America again అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కదా. నేను అనుకోవడం గ్రేట్ ఇన్ గ్రేట్ అమెరికా అంటే బహుశా ఇటువంటి కూని కూరలు అవి చేస్తున్నా కూడా భారత సంతతి పైన కానీ లేకపోతే భారతీయుల మీద కానీ ఏదన్నా జరుగుతుంటే అలాగా కామ్గా కూర్చోవటం, నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించటమేనేమో ఆయన ఉద్దేశంలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోర్టులో ఈయన్ని దోషిగా తేల్చి పెరోల్ లేకుండా జీవిత ఖైదు విధించింది. పెరోల్ అంటే కనీసం ఆయనకి బెయిల్ కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏ రక అంటే విడుదలకు సంబంధించిన ఏది కూడా ఆయన బయటకు వచ్చే అవకాశం లేకుండా తేల్చేసింది అనమాట. అయితే ఆయన కుటుంబ సభ్యులు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మళ్ళీ విచారణ జరిగింది. మళ్ళీ ఆయన్నే దోషం చెప్పారు. అసలు విచిత్రం ఏంటో తెలుసా, ఆ చనిపోయిన వ్యక్తి ఎలా చనిపోయాడు అనే దానిపైన ఒక క్లారిటీ లేదు. ఆయన తలలో ఒక బుల్లెట్ వెళ్ళింది, ఆ బుల్లెట్ ఈయన కాల్చిందే అని వాళ్ళు ఒక స్పష్టతకు వచ్చేసారు. అయితే దీనికి సంబంధించి ఒక సంస్థ రెండు వేల ఇరవై రెండులో ఒక స్వచ్ఛంద సంస్థ సుబ్రహ్మణ్యం గారికి అండగా నిలిచింది. ఈ కేసును సమీక్షించి న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీరు చెప్తున్న ఈ కేసులో అతనికి బుల్లెట్ తగిన విధానం, అతను అక్కడున్న యాంగిల్ విధానం అస్సలు మ్యాచ్ అవ్వటం లేదని, ఎక్కడో ఏదో అస్పష్టత చాలా స్పష్టంగా కనపడుతుందని, ముఖ్యంగా మీ పోలీసుల దగ్గర నుంచే సరైన ఆధారాలు లేకుండా అనవసరంగా ఈ వ్యక్తిని అంటే తప్పు చెయ్యని వ్యక్తిని శిక్షిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు న్యాయ పోరాటం చేయడంతో తిరిగి మళ్ళీ దాదాపుగా మూడు సంవత్సరాల సుదీర్ఘమైన న్యాయ పోరాటం తర్వాత ఈయనకి ఊరట లభించిందనమాట. అయితే అక్కడ ఏం జరిగిందంటే, మ్యాటర్ చెప్పాలి అంటే అక్కడ పోలీసులు అసలు ఆ అబ్బాయి ఎలా చనిపోయాడనే విషయం పైన క్లారిటీ తీసుకురాలేకపోయారు. అతను ఎక్కడికి వెళ్ళాడనే విషయం పైన కూడా క్లారిటీ తీసుకురాలేకపోయారు. కేవలం కారులో ఈ వ్యక్తి ఉన్నాడు, ఆ కారు దిగిపోయిన తర్వాత ఆ వ్యక్తి కనిపించటం లేదు అనే ఒకే ఒక్క చిన్న క్లూతో ఏకంగా నలభై మూడేళ్ళు జైల్లో వేశారు. అయితే అక్కడితో ఆగిందా ఈ దరిద్రం అంటే ఆగల అక్కడితో కూడా. అయితే అరెస్టుకు కొంతకాలం ముందు ఈ సుబ్రహ్మణ్యం గారి మీద మాదక ద్రవ్యాల సరఫరా చేస్తున్నట్లు ఒక ఆరోపణ నమోదైంది. అది ఆరోపణే. ఈ కేసులో ఆయన్ని దోషిగా తేల్చడంతో చట్టపరంగా దేశ బహిష్కరణ ముప్పు ఎదురైందనమాట. హత్య కేసులో జైల్లో ఉండడంతో దీనికి బ్రేకులు పడ్డాయి. అంటే ఆయన్ని దేశ బహిష్కరణ చేద్దాం అనుకున్నారు మాదక ద్రవ్యాలకు సంబంధించి. కాకపోతే ఇప్పుడు ఏమైంది, ఆయన ఆల్రెడీ జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత నలభై మూడేళ్ల తర్వాత ఆయన బయటకు వచ్చారు కదా, ఆల్మోస్ట్ అక్కడే ఫైవ్ ఇయర్స్ పాటు ఆయన మాదక ద్రవ్యాలకు సంబంధించిన శిక్ష అనుభవించాడు. అలా అనుభవించిన తర్వాత ఆయన ఏం ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, అంటే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్ ఎన్ఫోర్స్మెంట్స్ వాళ్ళు మళ్ళీ అతన్ని ఎంక్వైరీ చేసి, మీ పైన ఈ మాదక ద్రవ్యాలది బహిష్కరణ కేసు మిగిలిపోయింది, మీరు అన్ని శిక్షలు అనుభవించారు, ఈ శిక్ష అనుభవించలేదు, బహిష్కరణ చేయాలి, వెళ్ళండి వెళ్ళండి, మీరు ఇండియాకి వెళ్ళిపోండి అంటున్నారు. అంటే వీళ్ళ మెయిన్ ఎజెండా ఏంటంటే భారత సంతతి అయితే చాలు, భారతదేశానికి సంబంధించిన వ్యక్తులైతే చాలు, కూనీ చేయకపోయినా నేరం చేయకపోయినా శిక్షలు ఏళ్లకేళ్ళు వేసేస్తారు. అంతేకాకుండా డ్రగ్స్ కేసుగా ఆయన దాదాపుగా ఐదేళ్లు శిక్ష అనుభవించారు. ఇది కాక చెయ్యని నేరానికి ఆయన జీవితం అంతా జైల్లోనే మగ్గిపోయేలాగా అక్కడే ఉండిపోయారు. అయినప్పటికీ మళ్ళీ అమెరికాలో ఆయన పౌరసత్వం, వాళ్ళ అమ్మా నాన్నలకి పౌరసత్వం, వాళ్ళ కుటుంబ సభ్యులకి పౌరసత్వం ఉన్నా కూడా ఉండనివ్వలేదు. అయితే పాపం సుబ్రహ్మణ్యం గారి అమ్మా నాన్నలు ఈయన జైలు నుంచి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడడంతోనే వాళ్ళు మొత్తం కాలం చేసేసారు. ఈయనకి పెళ్లి లేదు, పెటాకులు లేవు, కుటుంబం లేదు, పిల్లలు లేరు, ఎవ్వరు లేరు. ఇప్పుడు ఈయన కోసం పోరాడుతుంది ఇద్దరే ఇద్దరు. ఒకటి ఈయన చెల్లెలు, ఇంకొకటి ఈయన మేనకోడలు. ఇద్దరు మాత్రమే ఆయన జీవితంలో ఆయన పోగేసుకున్న కుటుంబ సభ్యులు. నిజానికి ఆయనకి అరవై రెండేళ్ల వయసు అంటే ఖచ్చితంగా పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉండాలి, ఒక చక్కని భార్య, కుటుంబం, అసలు ఆయన జీవితం ఎంతో రంగులమయంగా ఉండాలి. అలాంటిది అసలు హత్య చేశాడా లేదా అన్న క్లారిటీ కూడా లేకుండా ఆయన్ని జైల్లో వేసడం ఎంతవరకు కరెక్ట్ అండి? సరే, బయటకు వచ్చిన తర్వాత అప్పుడైనా ఆయనకి స్వేచ్ఛ దొరికిందా అంటే లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు దేశ బహిష్కరణ చెయ్యాలి, అమెరికా నుంచి ఇండియాకి వెళ్ళిపోండి అంటూ సూచిస్తున్నారు.